నమస్తే, నేను మీ సతీష్. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఏడీఆర్ రిపోర్ట్ ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా సంచలనమైనటువంటి చర్చలకు దారితీస్తూ ఉంది. ఈ రిపోర్ట్లో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఆస్తులు ఐదు వందల యాభై శాతం పెరిగినట్లుగాను, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీల్లో రెండో స్థానంలో మిథున్ రెడ్డి ఉన్నారు. ఇదే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ఏడీఆర్ రిపోర్ట్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా ఆస్తులు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీల ఆస్తుల పెరుగుదలలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వైసీపీ ఎంపీ రెండో స్థానంలో ఉన్నారు. ఒకవైపున అవినీతి ఆరోపణలు, కేసులు, అరెస్ట్ అయి కూడా వచ్చారు ఆరోపణలు మిథున్ రెడ్డి. ఇప్పుడు ఆయనకు సంబంధించి ఐదు వందల యాభై శాతం ఆస్తులు పెరుగుదల జరిగింది అని ఏడీఆర్ రిపోర్ట్ స్పష్టం చేస్తూ ఉంది. ఏం చెప్తారు?
ఈ వందల కోట్లు అనేటువంటిది ఎప్పుడుదో పురాణ జమానాలోదండి. వాళ్ళు వేల కోట్లలో ఉంటారు ఆస్తులు. వాళ్ళు ఎంత ఉందనేటువంటి కంటే కదా ఏ రకంగా సంపాదించారు అనేటువంటిది ఒక లెక్కలో ఉంటుంది. వాళ్ళ నాన్నగారు కాంట్రాక్టర్ కాబట్టి వాళ్ళకి ఆస్తులు ఉండడం ఆశ్చర్యం లేదు. అయితే వాళ్ళ ప్రధానంగా కాంట్రాక్టులు మాత్రమే కాకుండా భూ కబ్జాలు, అటవీ భూములు కబ్జా చేయటం, పాల పాల రైతుల దగ్గర దోపిడీ, ఉద్యాన మామిడి రైతుల దగ్గర దోపిడీ, ఎక్కడ దోపిడీకి అవకాశం ఉంటే అక్కడ దోపిడీ చేస్తాం అనేటువంటిది వాళ్ళకి అభ్యాసం. ఎప్పుడైతే వాళ్ళు జగన్మోహన్ పద్నాలుగు పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారం రాకముందు కూడా, అంతకుముందు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు కాంట్రాక్టులు చేసుకునేవారు, సంపాదించుకున్నారు. మనం దాన్ని తప్పట్లేం, కాంట్రాక్టులు చేసుకుని సంపాదించుకుంటే తప్పట్లేం. అయితే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా వాళ్ళు ఏమైనా కాంట్రాక్టులు చేసుకున్నారేమో కానీ పంతొమ్మిది నుంచి ఈ వాళ్ళు మొత్తం జీవితకాలం సంపాదించిన దానికన్నా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య సంపాదించారు. అంటే వివిధ రూపాల్లో మద్యంలో, ఇసుకలో జగన్మోహన్ రెడ్డి లైన్ షేర్ అయితే వీళ్ళతో వీళ్ళ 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 షేర్ కూడా వీళ్ళు బాగా కట్టుకున్నారు. అది కాకుండా ఎక్కడ ఏది దొరికితే అక్కడ భూములు గీములు కబ్జాలు చేసేయటం కాడి నుంచి అన్ని వాటిలోనూ వాటాలు ఉన్నాయి. ఏరేసుకున్నారు డబ్బు, అంటే చేతులు నొప్పి పెట్టేదాకా ఏరేసుకున్నారు మొత్తం అంతా. మా గోదావరి బెల్ట్లో మొత్తం అంతా మిథున్ రెడ్డికే ఇసుక. తర్వాత జేపీ వాళ్ళు చేసినా ఏ వారు చేసినా వీళ్ళ వాటా వీళ్ళకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి పంపాల్సింది పంపేసి మిగతా అంతా వీళ్ళు దొబ్బేయటం అంతే. అసలు డే లైట్ రాబరీ చేశారంటే పట్టపగలు దోపిడీ చేశారు. కాబట్టి అతని ఆస్తులు ఎంతమంది చూపించాడు మీకు ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు నథింగ్ అండి. వాళ్ళకి వేలాది కోట్లు ఉంటాయి. వాళ్ళకి డబ్బులు ఉంటే ఉన్నాయి, ఎంతమంది చారిటీ చేయటం, ప్రజల పట్ల మంచి అనిపించుకోవడం అనేటువంటిది లేదు. కలియుగ రావణాసురుల్లాగా ఉంటారు వీళ్ళు. వాళ్ళ బాబు పెద్దిరెడ్డి అతని పట్ల పైకి చూడటానికి అంతా మాల వేసుకుని బొట్టెట్టుకుని అంత మంచివాళ్ళ కనపడతాడు కానీ ఆయన చేయని అరాచకం లేదంటారు. మరి ఇలాంటివన్నీ మన దేశంలో సీలింగ్ ఉంది భూములకి. మరి వందల వేల ఎకరాలు ఎలా ఉంటాయో అర్థమవుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ పని IT department పనిచేస్తూ ఉంటుంది. ఈ వేల కోట్లు మరి వీళ్ళు ఎలాగా చేతులు మార్చుకుంటారో తెలియదు. ఇది ఒక బ్రహ్మ పదార్థం కింద మారింది, చిదంబర రహస్యంగా ఉంది ఈ దేశంలో పరిస్థితి. నువ్వు రెండున్నర లక్షలు క్యారీ చేస్తే నిన్ను అడుగుతాడు, ప్రశ్నిస్తాడు పట్టుకుని.
ఏంటండి, ఒక ఐదు ఆరు లక్షలు నువ్వు ట్రాన్సాక్షన్ చేస్తే నీకు ఇంతకన్నా చేయటానికి లేదు, మీరు ట్రాన్సాక్షన్ ఇంత చేస్తానని చెప్పండి అని బ్యాంకులో అడుగుతారు. నన్ను అడిగారు మొన్న, పది లక్షలే మీకు ట్రాన్సాక్షన్ ఉంటుంది, నేను మీ ట్రాన్సాక్షన్ పీరియడ్ లిమిట్ పెట్టారు ఇండియన్ బ్యాంక్లో, మరి ఏంటో మరి అది నాకు తెలియలేదు. ఇప్పుడు అటు ఇటు మారితే మొత్తం అందులో పది లక్షలు ఉండదు. మీరు నాకు పదివేలు వేసారనుకో, నేను మీకు పదివేలు మళ్ళీ పంపించాను, అది ఎంత పోగడిపోయి అది పది లక్షల కింద చూపిస్తే ఇది లిమిట్ దాటిపోయిందని అన్నారు. లిమిట్ దాటిపోతాం ఎట్లా బాబు అని అడిగాను నేను. అడిగితే ఇలాగన్నారు. ఇంకా అప్పుడు నాకు ఏమన్నారో తెలియక నాకు దండం పెట్టి వచ్చాను. మరి ఇన్ని లక్షల వేల కోట్లు ఈ ట్రాన్సాక్షన్ IT department ఏం పీకుతున్నారని నాకు అర్థమవుతుంది. ఎవరిని చూసినా వెయ్యి కోట్లు, ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు, వంద కోట్లు అంటున్నారు. నువ్వు రెండున్నర లక్ష క్యాష్ ట్రాన్సాక్షన్. ఇప్పుడు మొన్న ఈ మద్యం స్కామ్లో డబ్బులు కట్టలు కట్టలు పట్టుకెళ్ళారు అంటున్నారు. ఈడీ ఏం చేస్తుందో తెలదు. వాళ్ళు వచ్చి రాగానే జీడిపప్పు పాకమును ఒక అరడజన్ బొబ్బట్లు పెడితే పులవసారు వేసి భోంచేసి దుబ్బేస్తున్నట్టున్నారు. ఏంటండి ఇది? ఈ దేశం ఏమైపోద్ది? అందుకని పేదరికం అలాగే ఉంటుంది, ధనవంతుడు ధనవంతుడిలాగా ఉంటాడు, పరిపాలకు పరిపాలకుల్లా ఉంటారు, ఎవడి పని ఆడు చేసుకుంటూ పోతూ ఉంటారు, ఈ బిస్కెట్లు వేసి ఎన్నికలు జరుపుతూ ఉంటారు. దీని గురించి మనం ఎక్కువ మాట్లాడు, డబ్బు వాళ్ళకు ఉందే లేదని మాట్లాడకూడదు. వాడు మంచోడో చెడ్డోడో అని మాట్లాడుకోవాలి అంతే. డబ్బు ఎక్కువ తక్కువ గురించి మాట్లాడకూడదండి. డబ్బు సంపాదించడం ఒక దారి తప్పితే నువ్వు ఏమైనా చేయొచ్చు. ఒక స్టేజ్ దాటిందంటే నిన్ను ఎవడేం చేయలేడు. అవినాష్ రెడ్డి చూడండి, చంపేసి ఇంచగా తిరుగుతున్నాడు. వాళ్ళ బాబాయిని దగ్గరుండి చంపించేసాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఏమైనా చేసాడా ఏంటండి? మొన్న ఒక అధికారిని చంపేశారు ట్రైన్లోనే, ఆత్మహత్య అని అంటాడు, గొడ్లపోటు అన్నట్టుగా, గుండెపోటు గుడ్లపోటుని గుండెపోటు అన్నట్టుగా. అని ఎవడేం చేయట్లే. జగన్మోహన్ రెడ్డి ప పదమూడు ఏళ్ళని తిరుగుతున్నాడు బయట, లక్షల కోట్లు కొట్టేసాడు. మళ్ళీ అధికారంలోకి వచ్చి పది లక్షల కోట్లు కొట్టేసి ఉంటాడు. ఏమవుద్దండి, ఒక స్టేజ్ దాటిన తర్వాత డబ్బే అన్నీ చూసుకుంటూ ఉంటుంది. ఎవరికైనా ఇలా పాడేస్తాడు, ఎవరండి మీరు అంటాడంటే కళ్ళు కళ్ళారు నువ్వు చంపేస్తాం చూసినా కానీ, ఇంత దోపిడీ చేసినా కానీ ఎవడు మాట్లాడ్డా. కాబట్టి మనం వాళ్ళకి అంత ఉంది ఎంత ఉందని బాధపడకూడదు, దాని గురించి చర్చించకూడదు. ఆడు చేసిన నేరం అర్ధ రూపాయి తప్పు చేసినా కానీ బొక్కలేయాలి. అలా వేయించగలిగితే ప్రజాస్వామ్యం బాగా పనిచేస్తుంది, చట్టము న్యాయము కరెక్ట్గా పనిచేస్తున్నట్టు, సిస్టమ్ అంతా కూడా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నట్టు. లేదనుకోండి ఎవడి దారి ఆడిది, ఎవడిష్టం ఆడిది. మనలాంటి వాళ్ళకి దైవభీతి పాపభీతి ఉండబట్టి సమాజం ఏమనుకుంటుందో, మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి సమాజం గురించి ఆలోచిస్తాం, వాళ్ళు సమాజం గురించి ఆలోచించరు ఏ విషయంలో కూడా. నేను పర్టికులర్గా మిథున్ మిథున్ రెడ్డి గురించి అంటే చాలామంది ఏ సంప్రదాయాలు పాటించాల్సిన అవసరం వాళ్ళకి లేదు. కులం గురించి మాట్లాడతారు వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వంద రకాల కులాలు ఉంటాయి. కులం గురించి ఎక్కువ మాట్లాడే కూడా వంద రకాల కులాలు ఉంటాయి. అర్థమైందండి? కాబట్టి అంత ట్రాష్ అండి. దీని గురించి మనం పెద్ద వర్రీ అవ్వకూడదు. నువ్వు ఇంకా సంపాదించుకోరా బాబు, కొంచెం మంచోడి కింద ఉండు, పది మందిని బాగా చూసుకో, అంతే కదా. నువ్వు నీకు రక్షణగా నువ్వు దొంగతనం చేస్తావో, ఏ దొంగతనం కూడా లైసెన్స్ ఇచ్చేసినట్టు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవడు ఏం చేయలేకపోతున్నాడు అంటే దొంగతనానికి లైసెన్స్ ఇచ్చినట్టే కదా. వాళ్ళు పెద్ద దొంగలు వాళ్ళు అందరూ ఉన్నాయి, బందిపోటు దొంగలు వాళ్ళు.
వాళ్ళందరికీ లైసెన్స్. ఇప్పుడు వీళ్ళందరికీ ఇప్పుడు ఇదివరకు ఒక సెటిల్మెంట్ ఏరియా అని పెట్టేవారు, స్టోర్ట్పురం అని, లేకపోతే దగ్గులకి పిండారీలకి అందరికీ. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ అందరికీ కూడా వైసీపీ పార్టీని పెట్టి అందులో పెట్టారు వీళ్ళని, దొంగల బ్యాచ్ అందరినీ. కాబట్టి మనం దాని గురించి ఎక్కువ వర్రీ అవ్వకూడదండి. ఎంత దుబ్బేడు అని చూసుకుని భలే దుబ్బేవా అనాలి అంతే. అందులో ఏదన్నా ఒలింపిక్స్ పోటీలు అటు పెడితే వాళ్ళకి ఇవ్వాలి, ఆ ప్రైజ్ ఇచ్చేయాలి, నెంబర్ వన్ స్థానంలో ఉన్న మెమంటోలు బంగారు పథకాలు ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి బంగారు పథకం ఎవరికి రానివాడు అతనే తీసుకుంటాడు, ఆ పోటీలో అతనే నెగ్గుతాడు ఇప్పుడు. తర్వాత వచ్చినోడికి మిగతా వాళ్ళకి వాళ్ళకి కాంస్యము, రజితము ఇలాంటి పథకాలు వస్తాయి. ఇక వేరే అంబటి రాంబాబు లాంటి ఇనప పథకం కూడా రాదు, కానీ పాపం మాటలు ఎక్కువ మాట్లాడతాడు. <laughs> ఏంటండి అతను పెద్ద డబ్బు సంపాదన ఏముంటుంది, చిన్న చిన్న ఏంటి ఇవి ఉంటాయి కదా మట్టి మశానం, ఆ టాటల మీద డబ్బులు తీసుకుంటాం ఆల్రెడీ చేసేవాడేమో అనుకుంటున్నాను నేను. ఆ కే కేబుల్ వాళ్ళ దగ్గర ఇలా చిల్లర అంతా ఏంటండి, కానీ వాళ్ళు ఎక్కువ మాట్లాడతారు. వీళ్ళు బాగా దొబ్బేసిన వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఈ నిండుకుండా కదలకుండా ఉంటుంది అన్నట్టు కన్నా వీళ్ళు చిల్లర గ్యాంగ్ ఎక్కువ సౌండ్ వస్తూ ఉంటారు. అది పరిస్థితి. కాబట్టి మీ మిథున్ రెడ్డి ఆశ్చర్యం ఏముందండి అందులో,
అంటే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మద్యం కుంభకోణం కేసు, ఏపీ మద్యం కుంభకోణం కేసు, ఆ కేసులో వేల కోట్ల రూపాయలు డిస్టిలరీల నుంచి ముడుపులు తీసుకున్నారు అన్నటువంటి అభియోగాలు ఎదుర్కొంటా ఉన్నారు మిథున్ రెడ్డి. ఆ కేసులో ఆయన అరెస్ట్ అయ్యి వచ్చారు. కానీ ఇప్పుడు ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నటువంటి క్రమంలో ఈ ఏడీఆర్ రిపోర్ట్ మరి మిథున్ రెడ్డి కొంప ముంచే అంశం.
ఏమవుదండి అసలు. ఏదైనా అయ్యేలా ఉంటే ఈ పాటికి ఈడీ ఈడీ ఎంటర్ అయిపోయి వాళ్ళందరూ లోపల నుంచి బయట రాకూడదు. కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అలాంటి బయట రాగలిగాడా? వీళ్ళంతే, వీళ్ళకే అందరినీ కొనేస్తారండి వీళ్ళు. కొనట అమ్ అమ్ముడు పోని అమ్ముడు పోనిది ఏముంది మన దేశంలో చెప్పండి? ఏదైనా కొనొచ్చు, కొనుక్కుంటారు అంతే. కొంచెం డబ్బులు ఎక్కువ కావాలి. ఈ దొంగతనాలు చేసిన డబ్బులు ఎక్కువ కావాలి కాబట్టి ఎక్కువ దుబ్బుతారు, నిలవ వేసుకుంటారు జాగ్రత్తగా. ఆటోమేటిక్గా అది పెరుగుతుంది. ఒక వెయ్యి ఎకరాలు కొన్నారనుకోండి ఇరవై ఏళ్ళ క్రితం, అప్పుడు అంత రేటు పెరిగిపోతుంది కదా. ఇప్పుడు పైగా వాళ్ళు ఏం కొనరు, లాగేసుకుంటారు, దొబ్బేస్తారు, ఆక్రమించేస్తారు, కబ్జా చేసేస్తారు. అటవీ భూములు ఆక్రమించేశారు, ఇతరుల భూములు కబ్జా చేసేసారు. అదే ఆస్తి, దాని చుట్టూ గోడలు కట్టేస్తారు, ఇది మాదే అంటారు. ఎవరన్నా మాట్లాడితే పైకి పంపించేస్తారు, భయపడతారు అందరూ ఉన్నాయి, వాళ్ళ జోలికి వెళ్ళరు ఎవడున్నాయి. ఇదంతా కూడా ఇది ఒక అరాచక ముఠా అండి. ఇదివరకు న్యాయము, చట్టము, లేకపోతే పోలీసులు, న్యాయస్థానాలు అంటే భయం భక్తి ఉండి ఏదైనా తప్పు చేయాలంటే రేపొద్దున రాజకీయ పార్టీలు కూడా వాళ్ళని ఏమన్నా అభిశంసిస్తారు, తీసుకోరు, పార్టీలోకి రానివారు, ప్రజలు ఓడిస్తారు అనుకున్నారు. ప్రజలు కూడా అలా తయారయ్యారు. వీడు ఎంత పెద్ద దొంగ అయితే అంటే బాగా ఓటేయంటారా అంటున్నారు. డబ్బులు ఉన్నాయా లేవని అడుగుతున్నారు ముందు. వాడు ఎలా సంపాదిస్తే మాకు ఎందుకు, డబ్బులు ఖర్చు పెడతాడు లేదా అని చూస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాటిలో మనం ఎక్కువగా వర్రీ అవ్వాల్సిన పని లేదు, ఎక్కువ బీపీలు తెచ్చుకోకూడదు. ఓసారి వినేసి ఊరుకోవాలంతే.
Thank you.